హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో ఒక మంచి ప్రాపర్టీ రేటు తగ్గించి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎదురుగా కనపడే హౌస్ మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇది ఇంటి ముందు రోడ్డు, 33 అడుగుల తార్ రోడ్డు అండి. సో మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది. ఒకవైపు గురునానక్ కాలనీ రోడ్డు, ఇంకొక వైపు పడమట పంటకాలవ రోడ్డుకి మధ్యలో వచ్చే హౌస్ అనమాట. ఇది 221 గజాల్లో ఉండే పడమర ఫేసింగ్ బిల్డింగ్ అండి ఇది. సో ఇక్కడ మనం చూడవచ్చు, ఇదంతా కూడా కార్ పార్కింగ్ లాగా ఇచ్చారు. ఎదర మనకి చిన్న షాప్ లాగా అయితే ఉంది. కింద గ్రౌండ్ ఫ్లోర్లో డాబా ఇల్లు, పైన రేకుల షెడ్ ఇల్లు అయితే వచ్చిందనమాట. పైదానికి కూడా ప్లాన్ అప్రూవల్ ఉంది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చిందండి. సుమారుగా మనం కొలతలు చూసుకుంటే కనుక 40-50 కొలతల్లో ఉండే 221 గజాల పడమర ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ ప్రాపర్టీ ఇక్కడ మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే దాదాపుగా మీకు 2,25,00,000 రూపాయల వరకు ఉంటుందండి. 2,25,00,000 రూపాయల వరకు ఉంటుంది. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 1,50,00,000 రూపాయలకి మాత్రమే సేల్కి వచ్చిందండి. చూస్తున్నారుగా, ఇంటి ముందు రోడ్డు కానీ మీకు ఏరియా అంతా కూడా చాలా బాగుంటుందండి. చాలా డీసెంట్గా ఉండే prime location, Vizianagaram colony prime area అనమాట ఇది. ఒకవైపు గురునానక్ కాలనీ, రెండో వైపు పంటకాలవ రోడ్డు. సో ఈ రెండింటిని కనెక్ట్ చేస్తూ ఉంటుంది ఈ రోడ్డు అనేది. వీటికి మధ్యగా వచ్చి మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అండి ఇది. సో ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దీనికి ప్రాసెస్ అనేది మనం చూసుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీరు చూసి నచ్చి మీకు ఓకే అనుకుంటే 10% అనేది ఆర్పీ ప్రైస్కి 10% అమౌంట్ అనేది కట్టి బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీకు బిడ్డింగ్లో ఓకే అయితే కనుక 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్ అనేది రిజిస్ట్రేషన్ ముందుగా కట్టాల్సి ఉంటుంది. ఈ ప్రాపర్టీకి మీకు బ్యాంక్ లోన్ సదుపాయం ఉందండి. 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. అదేవిధంగా బిల్డింగ్ పరంగా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఏరియా పరంగా కూడా అంతా బాగుంది. మీకు ఈ బిల్డింగ్ అనేది సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ ఒక షాప్ అయితే రన్ చేస్తున్నారు కాబట్టి దీన్ని కొంచెం మనం పెంచుకొని బిజినెస్ పర్పస్గా కూడా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంటి ముందు పార్కింగ్ పరంగా కానీ లేదా షాప్ పరంగా కానీ అంతా కూడా బాగుంది కాబట్టి ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. మంచి కొలతలో ఉంది కాబట్టి మీకు హౌస్ పరంగా కూడా మంచి హౌస్ అవుతుందండి ఇది. సో ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని మిస్ చేసుకోవద్దండి, తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా చాలామంది అడుగుతున్నారండి, మేము రీసెంట్ ప్రాపర్టీ వీడియోస్ చూడలేకపోతున్నాము అని. సో మీరేంటంటే యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు రజా ప్రాపర్టీ అని చెప్పేసి టైప్ చేస్తే మీకు మా ఛానల్ పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ లోగో ఉంటుంది, రౌండ్ కలర్లో మీకు రౌండ్ సింబల్ ఉంటుంది. ఆ సింబల్ మీద ప్రెస్ చేస్తే రజా ప్రాపర్టీ అనే చోట మీకు మా ఛానల్ ఓపెన్ అవుతుంది. అక్కడ మీకు home, video, playlist, community, so ఈ విధంగా ఉంటుంది. అందులో మీరు వీడియోస్లోకి ప్రెస్ చేస్తే కనుక ఇప్పుడు ఈ రోజు అప్లోడ్ చేసిన వీడియో నుంచి మీకు నెక్స్ట్ డే వీడియోస్, ఆ నెక్స్ట్ డే వీడియోస్ అలాగా కంటిన్యూస్గా ఉంటాయన్నమాట వీడియోస్. సో వాటిలో మీకు ఏ ప్రాపర్టీ కావాలంటే ఆ ప్రాపర్టీ చూడవచ్చు. లేదంటే పక్కనే మీకు ప్లేలిస్ట్ అని ఉంటుంది. ఆ ప్లేలిస్ట్ని ప్రెస్ చేసినా కూడా మీకు బడ్జెట్ పరంగా ప్రాపర్టీస్ ఉంటాయి. అందులో కూడా మీరు సెలెక్ట్ చేసుకుని ప్రాపర్టీస్ అయితే చూడవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా ఏ ప్రాపర్టీ అయితే మీరు సేల్ చేస్తున్నారో ఆ ప్రాపర్టీ అడ్రస్ మరియు వివరాలు తెలియజేస్తే మేము వచ్చి ఈ విధంగా వీడియో తీసుకుని మా యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తాం. దాని ద్వారా మీ ప్రాపర్టీ అనేది త్వరగా సేల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సేల్ అయితే బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ తీసుకుంటామండి. సో అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకున్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి.